హాయ్, నమస్తే. ysrcp విశ్వసనీయతే పార్టీ పునర్వైభవానికి పునాదిగా నిలుస్తుందని, గత ఐదేళ్ల సుపరిపాలనను రాబోయే పాలనతో ప్రజలు ఖచ్చితంగా బేరీజు వేసుకుంటారని వైఎస్ ysrcp నేతలు చెప్తున్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చి మాట మీద నిలిచిన పార్టీగా ysrcp ప్రజల మనసులో ఎప్పటికీ చోటు ఉంటుందని, పార్టీ పునర్వైభవానికి ఇదే గట్టి పునాది అని వాళ్ళంతా స్పష్టం చేస్తున్నారు. ysrcp నుంచి గెలుపొందిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పోటీ చేసిన అభ్యర్థులు, పలువురు ఎమ్మెల్సీలు, నేతలు tadepalli లోని క్యాంపు కార్యాలయంలో పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలిసి వచ్చిన ఫలితాలపై వాళ్ళందరూ విడివిడిగా ఎవరికి వాళ్ళు అభిప్రాయాలను వ్యక్తం చేశారట. ఏంటంటే, మన ప్రభుత్వ పాలనలో సంక్షేమానికి పెద్దపీట వేయడంతో ప్రజల జీవన ప్రమాణాలు ఎంతో మెరుగుపడ్డాయి. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాం. మేనిఫెస్టో హామీలను తొంభై తొమ్మిది శాతానికి పైగా అమలు చేయడంతో పేద వర్గాల్లో సంతోషం వ్యక్తమైంది. రాష్ట్రంలో ప్రతి కుటుంబం జీవన ప్రమాణాలు పెంపొందేలా వైఎస్ jagan చేసిన విశేష కృషి ఖచ్చితంగా ప్రజల మనసుల్లో నిలిచిపోతుంది. విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చి ప్రజల జీవితాలను మార్చే దిశగా గొప్ప అడుగులు వేశాం. ప్రతి గడపకు మంచి చేశాం. పార్టీ ఖచ్చితంగా పునర్వైభవం సాధిస్తుందని మా అందరికీ విశ్వాసం ఉంది అంటూ వాళ్ళంతా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రాజకీయ ఒత్తిళ్లకు ఈసీ తలొగ్గడం, కొందరు పోలీస్ అధికారుల కుట్రలో కుమ్మక్కు కావటం, ఈవీఎంల మేనేజ్మెంట్పై అనుమానాలు, పోలింగ్ బూతుల వద్ద తమ ఓటర్లను కట్టడి చేయడంతో సీట్లు గణనీయంగా తగ్గిన ysrcpకి నలభై శాతం ఓట్లు రావడం వెనుక ఐదేళ్ల పాటు వైఎస్ jagan చేసిన కృషి ఉందని, గత ఐదేళ్లలో అమలు చేసిన పథకాలు, చేసిన అభివృద్ధి ప్రజల కళ్ళ ముందే కనిపిస్తున్నాయని, తామంతా నిస్సంకోచంగా తిరిగి ప్రజల్లోకి వెళ్తామని, గడచిన ఐదేళ్లు సుపరిపాలనకు ఒక గీటురాయిలా నిలుస్తాయని మళ్ళీ ప్రజలకు తెలియజెప్తామని, కొత్తగా ఏర్పడనున్న ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు తీరుపై ఖచ్చితంగా ప్రజలు దృష్టి సారిస్తారని వాళ్ళు అంటున్నారు. సో అలాగే ఎన్నికలు జరిగిన తీరుపై పలువురు నేతలు jagan వద్ద అనుమానాలు వ్యక్తం చేశారట. పార్టీకి గట్టి పట్టున్న గ్రామాల్లో సైతం ఓట్లు రాకపోవడం సందేహించాల్సిన అంశమని, ఈవీఎంల వ్యవహారంపై పరిశీలన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆ నాయకులు jaganకు చెప్పారు. మూడు పార్టీలు కూటమిగా ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో తీవ్ర అక్రమాలకు పాల్పడ్డాయని వాళ్ళు అంటున్నారు. ఈసీ ఒత్తిళ్లకు లొంగిపోయి హడావిడిగా పోలీసు అధికారులను బదిలీ చేసి కూటమికి అనుకూలంగా వ్యవహరించే వారిని నియమించడంతో ysrcp నాయకులు, కార్యకర్తలు ఓటర్లను భయభ్రాంతులకు గురి చేశారని వాళ్ళు చెప్తున్నారు. సో ఇది ysrcp నాయకులు అంటున్నమాట. పోలీసుల అండతో టీడీపీ నేతలు పోలింగ్ సమయంలో కాస్త భయానిక పరిస్థితులు సృష్టించారని కూడా వాళ్ళు విమర్శిస్తున్నారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాకముందే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ మూకలు ఉన్మాదంతో స్వైర విహారం చేస్తున్నాయని, పలు చోట్ల ఎన్నో దాడులకు తెగబడుతున్నాయని ysrcp నేతలు ప్రస్తావించారు. ఈ సమావేశంలో ysrcp నాయకులు కార్యకర్తల ప్రాణాలకు హాని తలపెట్టడమే కాకుండా ఆస్తుల విధ్వంసానికి తెగబడుతున్నాయంటున్నారు. దీనిపై వెంటనే స్పందించిన ఇవన్నీ విన్న వైఎస్ jagan పార్టీ శ్రేణులకు అండగా నిలిచి భరోసా కల్పించాలని నాయకులను ఆదేశించారు. ఎందుకంటే లోకల్ పార్టీ కేడర్ ఉన్నారు, వాళ్ళందరికీ వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకున్నారు. పార్టీ తరఫున న్యాయపరంగా తీసుకోవాల్సిన చర్యలపై ఇప్పటికే ప్రక్రియ మొదలైందని ఆయన తెలియజేశారు. ఈ ఘటనలన్నింటినీ ఏవైతే ఉన్నాయో రాష్ట్రపతి, గవర్నర్ దృష్టికి తెచ్చి పార్టీ తరఫున ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. వైఎస్ jaganను కలిసిన వారిలో శాసనమండలి chairman Moshen Raju, vice chairman Zakia Khanam, నూతనంగా గెలిచిన ysrcp ఎమ్మెల్యేలు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, తాడిపత్రి చంద్రశేఖర్, బూచేపల్లి శివప్రసాద్, రేగం మత్స్యలింగం, మత్స్యరాస విశ్వేశ్వరరాజు, ఎంపీలు మద్దిల గురుమూర్తి, తనూజీ తనూజారాణి తదితరులు ఉన్నారని తెలుస్తోంది. సో ఇక ఎమ్మెల్సీలు పొన్నపురెడ్డి రామసుబ్బారెడ్డి, మొండితోక అరుణ్ కుమార్, రూహుల్లా మాజీ, అలాగే మాజీ మంత్రులు కూడా వెళ్ళారు. కొట్టు సత్యనారాయణ, విడదల రజని, పేర్ని నాని, ఉషా శ్రీచరణ్, కె నాగేశ్వరరావు, వెలంపల్లి శ్రీనివాస్, జోగి రమేష్, కొడాలి నాని, మాజీ ఎమ్మెల్యేలు మొండితోక జగన్మోహన్ రావు, కైలే అనిల్ కుమార్, పార్టీ నాయకులు దేవినేని అవినాష్, ఉప్పల రాము, మాజీ ఎంపీ కేశినేని నాని తదితరులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, jaganను కలిసిన కార్యక్రమంలో. సో jagan అందరికీ హామీ ఇచ్చారు, కంగారు పడకండి, సో మనం జరిగిన దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం కలిసికట్టుగా మనం మరింత ధైర్యంగా పోరాడదాం, తెలుస్తుంది, ప్రజలు కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉంది అని jagan దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది. సో మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అయిన నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ని నొక్కండి. మిత్రులారా, మీకు మరిన్ని మంచి మంచి వీడియోలను అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much.